తిరుపతి బాలాజీ లార్డ్ వెంకటేశ్వరునిగా కూడా ప్రసిద్ధి చెందిన ఈ కథ భక్తి, అద్భుతాలు మరియు పురాణాలతో నిండి ఉన్నది. ఇది తిరుమల ఆలయాన్ని భారతదేశంలో అత్యంత గౌరవనీయమైన యాత్రా కేంద్రాలలో ఒకటిగా మార్చింది. లార్డ్ వెంకటేశ్వరుడు లార్డ్ విష్ణువు యొక్క అవతారం, హిందూ దేవతల పంథాలో విశ్వాన్ని రక్షించేవాడిగా మరియు కాపాడేవాడిగా పూజించబడుతాడు. ఈ దేవత వెనుక ఉన్న కథ పురాతన హిందూ శాస్త్రాలు, ప్రజా కథలు మరియు దివ్య పురాణాలతో ముడిపడింది. తిరుపతి బాలాజీ పురాణం సేజీ భృగు శాపం. లార్డ్ వెంకటేశ్వరుని కథ ఒక సంఘటనతో ప్రారంభమవుతుంది. ఇది ఆకాశంలో గొప్ప సేజీ భృగుతో సంబంధం కలిగ ఉంది. బ్రహ్మ సృష్టికర్త, విష్ణు రక్షకుడు మరియు శివ నాశనకుడు అనే త్రిమూర్తులలో ఎవరు అత్యున్నతమైనదో మరియు అత్యున్నత గౌరవాన్ని పొందడానికి అర్హుడో అనే విషయంపై సేజీలు మరియు దేవతలు ఒకసారి చర్చించారు. ఈ చర్చను పరిష్కరించడానికి సేజీ భృగును మూడు దేవతలను పరీక్షించడానికి పంపించారు. భృగు మొదట బ్రహ్మను కలిశాడు. అతను సృష్టి పనిలో బాగా మునిగపోయి ఉన్నాడు, అందువల్ల సేజీని గమనించలేదు. కోపంతో భృగు బ్రహ్మను శాపించాడు. అతను భూమిపై పూజించబడడు. అందువల్ల బ్రహ్మకు అంకితమైన ఆలయాలు చాలా తక్కువ ఉన్నాయి. తరువాత భృగు శివను కలిశాడు. అతను తన భార్య పార్వతితో బిజీగా ఉన్నాడు. శివ కూడా భృగు యొక్క ఉనికిని గమనించలేదు. అందువల్ల సేజీ అతనిని కూడా శాపించాడు. శివను లింగ రూపంలో మాత్రమే పూజించబడుతాడు అని నిర్ణయించాడు. చివరగా భృగు వైకుంఠానికి చేరాడు. ఇది లార్డ్ విష్ణువు యొక్క దివ్య నివాసం. విష్ణు కూడా మొదట సేజీని గమనించలేదు, ఎందుకంటే అతను తన పాము మంచంపై ఆదిశేషపై విశ్రాంతి తీసుకుంటున్నాడు మరియు అతని భార్య లక్ష్మి అతనికి సేవ చేస్తున్నది. అనుచితంగా భావించిన భృగు తన కాలు ద్వారా లార్డ్ విష్ణు యొక్క ఛాతిపై కొట్టాడు. లక్ష్మి తన భర్త పట్ల సేజీ యొక్క ప్రవర్తన మరియు విష్ణు యొక్క శాంతమైన ప్రతిస్పందనను చూసి తీవ్రంగా అవమానితురాలై వైకుంఠాన్ని విడిచి భూమికి దిగింది, విష్ణును వెనక్కి వదిలి. సేజీ భృగు తన తప్పును గ్రహించి క్షమాపణ కోరిన తరువాత వెళ్ళిపోయాడు. విష్ణువు భూమికి దిగడం, లక్ష్మి వెళ్ళిపోయిన తరువాత లార్డ్ విష్ణు తీవ్రంగా దుఃఖించాడు. ఆయన వైకుంఠాన్ని విడిచి లక్ష్మిని వెతుకుతూ భూమిపై తిరిగాడు. తన తిరుగులలో విష్ణు చివరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుమల కొండలకు చేరాడు. అక్కడ ఆయన శ్రీనివాస రూపంలో, ఒక మానవ రూపంలో, ఒక తామరిందు చెట్టు కింద ఒక మిచాయి కుట్టు కింద స్థిరపడాడు. ఈ సమయంలో ఆ ప్రాంతాన్ని పాలిస్తున్న ఒక చోళరాజు ఆ మిచాయిని కనుగొని అది పూజించడం ప్రారంభించాడు, లార్డ్ విష్ణు అందులో ఉన్నాడని తెలియక. ఈ సమయంలో లక్ష్మీ పద్మావతి అనే అవతారం తీసుకుంది. ఇది సమీప రాజ్యానికి చెందిన ఆకాశ రాజు కుమార్తె. శ్రీనివాస మరియు పద్మావతి వివాహం. శ్రీనివాస లక్ష్మిని వెతుకుతున్నప్పుడు ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. చోళరాజు రాజ్యానికి చెందిన ఒక గోవాలుడు రాజు యొక్క ఒక రాయల్ గోరు ప్రతిరోజు ఒక మిచాయిపై పాలు పోసుకుంటుందని గమనించాడు. గోవాలుడు ఈ విచిత్రమైన సంఘటన గురించి రాజుకు చెప్పినప్పుడు రాజు మిచాయిని తొలగించమని ఆదేశించాడు. వారి ఆశ్చర్యానికి శ్రీనివాస రూపంలో లార్డ్ విష్ణు మిచాయిలో నుండి బయటకు వచ్చాడు. అదే సమయంలో లక్ష్మి యొక్క అవతారం అయిన పద్మావతి ఒక అందమైన రాజకుమారిగా పెరిగింది. విధి ప్రకారం శ్రీనివాస మరియు పద్మావతి అడవిలో కలుసుకున్నారు మరియు వారు వెంటనే ప్రేమలో పడిపోయారు. అయితే శ్రీనివాస మానవ రూపంలో ఉన్నాడు మరియు రాజకుమారిని పెళ్లి చేసుకోవడానికి ధనం అవసరం. వివాహాన్ని ఏర్పాటు చేయడానికి శ్రీనివాస దేవతల ఖజానాదారుడు కుబేరుడిని కలుసుకుని గొప్ప వివాహాన్ని నిర్వహించడానికి భారీ మొత్తంలో ధనం అప్పు తీసుకున్నాడు. కుబేరుడు అప్పు ఇవ్వడానికి అంగీకరించాడు, కాని అది కాలియుగం ముగసే సమయానికి వడ్డీతో తిరిగ చెల్లించాలి అని షరతు పెట్టాడు. శ్రీనివాస మరియు పద్మావతి వివాహం ఒక గొప్ప కార్యక్రమంగా జరిగింది. అందులో అన్ని దేవతలు, సేజీలు మరియు దివ్య ఉత్సవ్ పాల్గొన్నారు. వారి వివాహం తరువాత శ్రీనివాస తిరుమల కొండలకు తిరిగ వచ్చాడు. అక్కడ ఆయన లార్డ్ వెంకటేశ్వరునిగా ప్రదర్శించబడింది. మానవత్వాన్ని కాపాడేవాడు కుబేరుడికి అప్పు చెల్లించడానికి తన భక్తులను ఎదురుచూస్తున్నాడు. ఈ దివ్య జంట తిరుమలలో స్థిరపడింది. అక్కడ వారు తమ భక్తులను ఆశీర్వదిస్తున్నారు. లార్డ్ వెంకటేశ్వరుని ప్రదర్శన తిరుమల కొండలపై స్థిరపడిన తరువాత లార్డ్ వెంకటేశ్వరుడు భూమిపై తన శాశ్వత నివాసాన్ని ప్రారంభించాడు. కాలక్రమేణా తిరుమల కొండలు పవిత్రంగా మారాయి మరియు లార్డ్ వెంకటేశ్వరుడు నివసించిన స్థలంలో ఒక ఆలయం నిర్మించబడింది. భక్తులు ఆలయాన్ని సందర్శించి ప్రార్థనలు చేస్తే లార్డ్ వెంకటేశ్వరుడు కుబేరుడికి ఉన్న దివ్య అప్పును తీర్చడం జరుగుతుందని నమ్ముతారు. పురాణం ప్రకారం లార్డ్ వెంకటేశ్వరుడు కాలియుగంలో తన భక్తుల ద్వారా చేసిన దానాలతో కుబేరుడికి తిరిగ చెల్లించడానికి వాగ్దానం చేశాడు. అందువల్ల తిరుపతి ఆలయంలో చేసిన ఆఫర్లు ఇది ప్రపంచంలోని అత్యంత ధనవంతమైన ఆలయాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. లార్డ్ తన అప్పును కుబేరుడికి తిరిగ చెల్లించడంలో సహాయపడుతున్నాయని సంకేతంగా భావించబడుతుంది. తిరుమల ఆలయం మరియు దాని పూజలు. తిరుమల వెంకటేశ్వర ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుపతిలో ఉంది మరియు లార్డ్ విష్ణువు వెంకటేశ్వరునిగా అంకితమైన అత్యంత పవిత్రమైన ఆలయాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ ఆలయం ప్రతి సంవత్సరం లక్షలాది భక్తులను ఆకర్షిస్తుంది. వారు లార్డ్ యొక్క ఆశీర్వాదాలను కోరడానికి వస్తారు. ఆలయంలోని పూజలు మరియు సంప్రదాయాలు క్రమబద్ధంగా పాటించబడతాయి మరియు దేవతకు సంబంధించిన ప్రత్యేక సంప్రదాయాలు ఉన్నాయి. తిరుపతి లడ్డు.
ఆలయంలో అత్యంత ప్రసిద్ధి చెందిన ఆఫర్లలో ఒకటి. తిరుపతి లడ్డు, ఇది భక్తులకు పంపిణీ చేయబడే పవిత్ర మిఠాయి. జుట్టు అర్పణ, అనేక భక్తులు లార్డ్ వెంకటేశ్వరునికి తమ జుట్టును అర్పిస్తారు. ఇది వినయ మరియు సమర్పణ యొక్క చిహ్నంగా భావించబడుతుంది. ఈ ఆచారం భౌతిక కోరికల నుండి విడిపోవడం చూపించే ఒక త్యాగంగా భావించబడుతుంది. వైకుంఠ ఏకాదశి ఆలయంలో జరుపుకునే అత్యంత ముఖ్యమైన పండుగలలో ఒకటి వైకుంఠ ఏకాదశి. ఇందులో భక్తులు స్వర్గానికి వెళ్లే ద్వారాలు తెరిచి ఉంటాయని నమ్ముతారు మరియు వైకుంఠ ద్వారంలో స్వర్గీయ ద్వారాలు ప్రవేశించిన పూజకులు ప్రత్యేక ఆశీర్వాదాలను పొందుతారు. వెంకటేశ్వరుని దివ్య విగ్రహం తిరుమలలో లార్డ్ వెంకటేశ్వరుని విగ్రహం స్వయంగా ప్రదర్శిత విగ్రహంగా చెప్పబడుతుంది. అంటే ఇది మానవ చేతుల ద్వారా తయారు చేయబడలేదు, కాని స్వయంగా కనిపించింది. లార్డ్ ఒక చేతిని ఆశీర్వాదం చేసే చిహ్నంలో మరియు మరొక చేతిని తన కండరంపై ఉంచి నిలబడ్డాడు. లార్డ్ యొక్క ముక్కుపు మీద ఉన్న నమం, తిలక్ దివ్య ప్రాముఖ్యత కలిగ ఉంది. విగ్రహాన్ని అలంకరించడం చాలా జాగ్రత్తగా మరియు ఖచ్చితంగా నిర్వహించబడుతుంది మరియు దేవతను వివిధ ఆభరణాలు మరియు ఆభరణాలతో అలంకరించబడుతుంది. వాటిలో కొన్ని రాజులు, చక్రవర్తులు మరియు ఆధునిక కాలపు భక్తుల ద్వారా శతాబ్దాలుగా దానం చేయబడ్డాయి. తిరుపతి బాలాజీ యొక్క మహిమ. తిరుపతి బాలాజీని కాలియుగ ప్రత్యక్ష దైవం అని పిలుస్తారు. అంటే కాలియుగంలో కనిపించే దేవుడు. ఈ కాలియుగంలో హిందూ కాస్మోలోజీ ప్రకారం ప్రస్తుత యుగంలో లార్డ్ వెంకటేశ్వరుడు తన భక్తులను కాపాడి ఆశీర్వదిస్తాడు, వారి విమోచన మరియు బాగోగులను నిర్ధారిస్తాడు. ఈ ఆలయం ప్రపంచంలోని అత్యంత ధనవంతమైన మత సంస్థలలో ఒకటిగా ఉంది. భక్తుల నుండి దానాలు అన్ని కోణాల నుండి వస్తున్నాయి. ఈ ఆలయానికి ఉన్న విపరీతమైన ధనం లార్డ్ వెంకటేశ్వరుడు తన భక్తులకు అందించే సంపద మరియు కృప యొక్క చిహ్నంగా భావించబడుతుంది. భక్తి మరియు సమర్పణ యొక్క ప్రాముఖ్యత. తిరుపతి బాలాజీ యొక్క కథ చివరికి భక్తి, సమర్పణ మరియు దివ్యకృప గురించి. లార్డ్ వెంకటేశ్వరుడు తన భక్తుల నిజమైన ప్రార్థనలకు స్పందించే దయామయుడిగా భావించబడుతాడు. ఆలయాన్ని సందర్శించి లార్డ్కు ప్రార్థించేవారు తమ కోరికలు నెరవేరుతాయని మరియు ఆయన దివ్య ఆశీర్వాదాలను పొందుతారని నమ్ముతారు. సంక్షేపం. తిరుపతి బాలాజీ యొక్క కథ లార్డ్ విష్ణువు యొక్క కృప మరియు దయ యొక్క శక్తివంతమైన గుర్తింపుగా ఉంది. ఆయన వెంకటేశ్వరునిగా అవతరించడం, పద్మావతితో వివాహం మరియు తిరుమలలో శాశ్వత నివాసం కలిగ ఉండడం కాలియుగంలో మానవత్వాన్ని కాపాడడానికి దివ్య ప్రణాళికలో భాగంగా ఉంది. తిరుపతి ఆలయం ఈ శాశ్వత విశ్వాసానికి సాక్ష్యంగా నిలుస్తుంది. లక్షలాది భక్తులను ఆకర్షించి లార్డ్ వెంకటేశ్వరుని ఆశీర్వాదాలను కోరుకుంటుంది. ఇది విశ్వాన్ని కాపాడేవాడు.